యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచిన మీ అందరికీ క్రీస్తు నామములో శుభములను తెలియచేస్తూ నన్ను ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం పరిశుద్ధ గ్రంథములో నుండి గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచ్చినాన్ని చదువుకుందాం ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక నీ కోట కొమ్ములను సూర్యకాంతములతోని గుమ్మములను కట్టుదును ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులను ఏర్పరుచుదును చదవబడిన లేఖన భాగములో ప్రయాసపడి గాలివానుల చేత కొట్టబడిన దానా అని దేవుడు మాట్లాడుతూ ఈ ఉదే కాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి సహోదరి సహోదరుడా ఒకవేళ మీ జీవితములో ఇంత కాలము మీరెంతో ప్రయాస పడ్డారు మీరెంతో ప్రయాస పడుతూ ఉన్నారు మీ ప్రయాసంతా గాలి వానల చేత కొట్టబడ్డదేమో మీ ప్రయాసంతా వృధా అయిపోయిందని దిగులు పడుతూ ఉన్నారేమో దేవుడు ఉదయ కాలము మీ ప్రయాస ఎన్నడూ వృధా కాదు అని దేవుడు తెలియచేస్తున్నాడు ఈ దినము మీ జీవిత ఎట్టి గాలివానల చేత మీరు కొట్టబడిన ఒకవేళ మీ జీవితములో కష్టాలే కలిగిన నష్టాలే కలిగిన అవమానమే కలిగిన నిందలే కలిగిన ఎలాంటి పరిస్థితులలో ఆదరణ కోల్పోయి నిరాశలో కురింగిపోతున్నరేమో మీ ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాదని దేవుడు తెలియచేస్తున్నాడు అధైర్యము చెందొద్దు నేను మిమ్మల్ని కడతాను అని ప్రభు తెలియచేస్తున్నాడు ఈ రోజు ఎలాంటి ఆదరణ నీవు లేకున్నా ఎలాంటి నిస్సాహితురాలుగా నిస్సహాయకుడిగా ఒకవేళ శోధించబడుతూ తరమబడుతూ ఒకవేళ మీ జీవితాలలో నెమ్మది సమాధానము లేకుండా నిస్సహాయకులుగా మీరు మిగిలిపోతే ఈరోజు అలాంటి పరిస్థితులలో ఉన్న మీతో అనగా ఇష్రాయులతో దేవుడు మాట్లాడుతూ భవిష్యత్తును గురించి పునరుద్ధరించడానికి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజు మీ జీవితాల్లో కూడా దేవుడు అట్టి గొప్ప ఆదరణను నెమ్మదిని చేయగలిగి దేవుడు దేవుడే మనల్ని కట్టగలిగిన దేవుడు పడిపోయిన మనలను పతనమైపోయిన మన జీవితాలను పతనమైపోయిన మన కుటుంబ పరిస్థితులను పతనమైపోయిన మన ఆర్థిక స్థితిగతులను పతనమైపోతున్నటువంటి మన పిల్లల యొక్క భవిష్యత్తును జీవితాలను దేవుడు కట్టగలిగిన దేవుడు ఎంతో మంది వేదనతో దుఃఖముతో నిరాశలుగా ఎన్నో ప్రయత్నాలు చేసి నిరాశ చెందుతూ అధైర్యముతో ఆదరణ లేకుండా కృంగిపోతున్నటువంటి సహోదరుడా సహోదరి ఉదయకాల ధ్యానాంశము ద్వారా మీ జీవితాలను దేవుడు మరలా పునరుద్ధరించగలిగిన దేవుడు అపవాది కుటుంబాలను విచ్ఛిన్నము చేసేవాడు అపవాది కుటుంబాలను పడగొట్టేవాడు నాశనము చేసేవాడు కానీ దేవుడు కట్టే దేవుడు ఎలాంటి స్థితిలో నీ ఉన్నా పాడైపోయిన నీ జీవితమైనా పాడైపోయిన నీ ఆర్థిక పరిస్థితులైనా పాడైపోయిన నీ ఆత్మీయ పరిస్థితులైనా ఈ రోజు దేవుని అందు మనము నమ్మిక ఉంచితే దేవుని అందు మనము విశ్వాసం ఉంచితే మనము చేసిన ప్రార్థన ఎన్నడు వృధా కాదని మనము పడిన ప్రయాస ఎన్నడు వృధా కాదని దేవుడు తగిన తగిన సమయమందు దేవుడు మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు ఎంత అద్భుతంగా కట్టగలడంటే ఎవరు మన జీవితాన్ని స్థిరపరచలేరు ఎవరు మన పతనమైపోయిన స్థితిని మన పతనమైపోయిన పరిస్థితుల నుండి మనల్ని కట్టలేరు కానీ దేవుడు ఎంత అద్భుతంగా కడతానన్నాడు నురంతలు అనుగ్రహించే దేవుడు కనుక మనము నీరసలు దిగులు చెందుతున్నట్లు కృంగిపోకున్నట్లు ఈ రోజే దేవుడు మిమలను కట్టడానికి ఆయన కట్టగలిగినటువంటి దేవుడు పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియజేస్తుంది పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు చదవబడిన లేఖన భాగములో మీరు క్రీస్తు నిమిత్తము నిందల పాలైనను ఎలాంటి పరిస్థితుల్లో మీరు సత్య స్వరూపి యొక్క ఆత్మ దేవుడే మిమ్మల్ని ఆదరించి దేవుడే మిమ్మల్ని నిలబెడతాడు అలాంటి పరిస్థితులు ఎన్నడూ దేవుడు విడిచిపెట్టడని ఆ శ్రమల్లో నిందలలో మీరు దేవుని కొరకు అనుభవించారు గనుక దేవుడు మీరు ధన్యులు అని దేవుడు తెలియచేసి ఎందుకు మనము ధన్యులము అని అంటే మన ప్రయాస ఎన్నడు వృధా కాదు మన ప్రయాస ఎన్నడు వ్యర్థము కాదు దేవుడే మనల్ని కడతాను దేవుడే మనలను స్థిరపరుస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు ఈ రోజు నా జీవితము పాడైపోయింది నా కుటుంబం పాడైపోయింది నా బిడ్డల భవిష్యత్తు పాడైపోయింది ఎవరు మమ్మల్ని ఆదరించగలరు ఎవరు మమ్మల్ని ఈ స్థితి నుండి లేవనెత్తగలరు మరలా మేము కట్టబడతామా అన్నటువంటి అనుభవంలో ఒకవేళ ఉండి కృంగిపోతున్నావేమో తల్లి కృంగిపోతున్నారు సహోదరుడా దేవుడు ఈ ఉదయ కాలము తెలియచేస్తున్నాడు ఆయన ఎంత బాగుగా కట్టగలిగిన దేవుడు అంటే దేవుని చూసినట్లయితే యశ్య గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఆ పదకొండవ తెలియచేస్తున్నాడు నీలాంజనములతో కట్టడను కట్టుదును నీలములతో పునాదులు వేయుదును మాణిక్య మనులతోని కోట కుమ్మములను సూర్య కాంతములతోని కట్టుదును ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులను ఏర్పరచుదును దేవుడు ఎంత అద్భుతంగా మనలను ఆయన ఆదరిస్తాడు ఎంత అద్భుతంగా మన జీవితాలను మన కుటుంబాలను ఆయన చక్కదిద్దగలడు ఆయన కట్టగలడు దేవుడు తెలియచేస్తున్నాడు నీ లాంఛనములతో నీకు పునాదులను వేస్తాను మణి మాణిక్యాలతో కోట కొమ్ములను కడతాను సూర్యకాంతము చేత నీ గుమ్మములను కట్టుదును రత్నముల చేత నీకు సరిహద్దులను ఏర్పరచు అని దేవుడు తెలియచేస్తున్నాడు దేవుని దృష్టిలో నీవు నేను ఎంతో విలువైన వారు ఆయనే మనలను కట్టగలిగిన దేవుడు ఆయనే మనము పడిన స్థితిలో మనము కృంగిన స్థితిలో ఆదరించగలిగిన దేవుడు సహోదరుడా కృంగిపోవద్దు సహోదరి కృంగిపోవద్దు ఒకవేళ మీ పరిస్థితులు ఎలాగున్నా దేవుడు గొప్ప వాగ్దానాన్ని చేస్తున్నాడు ఆదరణ లేక గాలివానుల చేత కొట్టబడుచున్నదానా నేను నేను నీలాంజనాలతో కడతాను అని దేవుడు తెలియచేస్తున్నాడు అంత మాత్రమే కాదు గాని నీ పిల్లలు దేవుని ఉపదేశం నుండి వారు విశ్రాంతి నొందుతారని వారు నెమ్మది నొందుతారని నీ పిల్లలకు దేవుడే ఉపదేశం చేస్తానని దేవుడు తెలియచేస్తున్నాడు నీకు విరోధంగా లేచిన వారు నీ పక్షపు వారవుతారని దేవుడు తెలియచేస్తున్నాడు ఈ ఉదయం కాలము ఒకవేళ కృంగిపోయారేమో ఒకవేళ నిరసిల్లిపోయారేమో ఒకవేళ ఎలాంటి పరిస్థితులలో ఉన్నా నీ పరిస్థితులు దేవుడు చక్కదిద్దగలిగిన దేవుడు నీ బిడ్డల భవిష్యత్తును చక్కదిద్ద దేవుడు మిమ్మల్ని ఆదరించి ధైర్యపరిచి బలపరచగలిగిన దేవుడు కనుక మీ ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాదని గుర్తెరిగి స్థిరమైన మనసు కలిగి స్థిరమైన హృదయం కలిగి ఇంకను దేవుని మీద ఆధారపడి దేవుని విశ్వాసముంచి మీరు ప్రార్థించగలిగితే దేవుడు మీ జీవితాలలో మీ కుటుంబాలలో మీ బిడల జీవితాలలో మీ వ్యాపారాలలో మీ ఉద్యోగములో మీ భవిష్యత్తు విషయములో మీ పరిస్థితులన్నిటిలో నుండి ఆయన మిమ్మల్ని ఆదరించి కలిగిన దేవుడు మీ జీవితాలను కట్టగలిగిన దేవుడు ఈ రోజు నిందలను అవమానాన్ని ఎలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నా దేవుడు కీడు వెనకాల మేలు అవమానం వెనకాల ఘనత దేవుడు మీ జీవితాలు శాపం ఆశీర్వాదం ప్రతికూల పరిస్థితులు మార్చి దేవుడు మిమ్మల్ని ఆదరించి మిమ్మల్ని స్థిరముగా నిలబెట్టి కట్టగలిగినటువంటి దేవుడు అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించినట్లుగా మనము దేవుని అందు ఇంకను విశ్వాసము కలిగి ప్రార్థన చేద్దాం దేవుడు అద్భుతమైన కార్యాలు మీ జీవితాల్లో జరిగించునుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థన లేక మహాపరిషుడా ప్రేమ కలిగిన మా తండ్రి ఎవరైతే ఆదరణ గాలివానుల చేత కొట్టబడుతూ ఉన్నారు వారందరినీ ఈ మాటల చేత మీరు దర్శించి బలపరిచి వారి ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాదని వారు స్థిరమైన మనస్సు కలిగి మీ సన్నిధానములో వర్ధిలు వారిని వారి కుటుంబాలను వారి బిడలను వారి పరిస్థితులను మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా మీరే ఉన్నతమైన కార్యాలు చేసి పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి వారి జీవితాల్లో సమాధానము నెమ్మదిని రక్షణ ఆనందాన్ని కలగచేసి మీ నిత్యత్వములు చేరు వరకు మీరే మమ్మల్ని అందరినీ ఆదరించి బలపరిచి మీరే కృప చూపించి మహిమ పొందమని ఏసునామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె